హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో AC మిర్చి ధరలు క్వాలిటీల వారీగా, రకాల వారీగా ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎందుకంటే దగ్గర దగ్గరగా ఇరవై రెండు ఇరవై మూడు మిర్చి రకాలు ఉన్నాయండి. ఆ రకాలకు సంబంధించి ఏ రకానికి క్వాలిటీ ఏ విధంగా ధర జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎప్పట్లాగా రైతు సోదరులు మాత్రం లైక్ చేయటం మర్చిపోద్దండి, నలుగురికి షేర్ చేయండి. మీకు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ఎందుకంటే కొంతమంది రైతులు సబ్స్క్రైబ్ చేసుకోకుండా పాత వీడియోలు చూస్తే మార్కెట్ ధరలు అనేవి తేడా పడతారు. ఎందుకంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి గుంటూరు మిర్చి మార్కెట్. ముందుగా డేట్ అయితే July పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు గురువారం. నిన్న సెలవు, మొహరం పండుగ సందర్భంగా. సరుకులు అయితే ఏదైనా అరవై నుంచి డెబ్బై పైన, డెబ్బై దాకా సరుకులు అయితే కొంత బయట ఊర్ల నుంచి రావటం, కర్నూలు, ప్రకాశం, పల్నాడు, అటు బళ్ళారి వైపు నుంచి కూడా కొన్ని రకాలు రావటం. ఈరోజు ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి. మార్కెట్ పొజిషన్ కూడా మీకు మధ్యలో చెప్పడం జరుగుతుంది. నేను తిరిగిన మార్కెట్ ధరలు ఈ విధంగా జరిగినాయండి. మొత్తం యాడ్ చూసిన ధరలు. ముందు తేజ మార్కెట్ చూద్దామండి. తేజ మార్కెట్ అయితే సేల్స్ పరంగా ఇవాళ మీడియం కాడించి డీలక్స్ దాకా సేల్స్ పరంగా తేజ కొద్దిగా నాకు సేల్స్ పరంగా అంటే కొనటం బాగుంది. మార్కెట్ కూడా కొంచెం కొద్దిగా తేడా డిఫరెన్స్ ఏం లేదు. డీలక్స్ పద్దెనిమిది దాకా వేస్తున్నారు. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే ఒకటి రెండు వందలు ఐదు రూపాయలు అంటున్నారు, నాలుగు రూపాయలు అంటున్నారు. నాకైతే ఆ రకం కనపడలేదు, కానీ తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా తెలియజేస్తాను. పద్దెనిమిది వేల వరకు అయితే చూశానండి. సేల్స్ బాగుంది కాబట్టి కొంచెం పైన పడ్డ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మీడియం బెస్ట్ పన్నెండు పద్నాలుగు వేలు జరిగితే మీడియం మీడియం బెస్ట్లు పద్నాలుగు నుంచి పదిహేను పదహారు దాకా మీడియం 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 బెస్ట్లు పన్నెండు నుంచి పదిహేను దాకా జరిగితే పదహారు నుంచి పదిహేడు పదిహేడు వేల ఎనిమిది బెస్ట్. పద్దెనిమిది డీలక్స్లు అంటే ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది ఒకటి పద్దెనిమిది రెండు అట్లా సూపర్ అయితే కొంతమంది ఐదు రూపాయలు కూడా జరిగిందని చెప్పేసి టాకు. క్వాలిటీ నాకైతే ఆ రేటు కనపడలేదు, కానీ తర్వాత నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా three thirty four super ten పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పన్నెండు నుంచి పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అండి. మామూలుగా అయితే పదిహేను వేలు టాప్ అనుకోవాలి. ఏదన్నా సూపర్ క్వాలిటీ ఉంటే పదహారు ఆ రేంజ్లో కూడా అనుకోవచ్చండి. ఎందుకంటే మద్రాస్ క్వాలిటీ అయితేనే. మామూలుగా థర్టీ ఫోర్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ మనం చెప్పేది. తర్వాత బంగారం బంగారం మార్కెట్ చూసుకుంటే మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీ పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు జనరల్ మార్కెట్ డీలక్స్లు అయితే సూపర్ క్వాలిటీ అయితే పదహారు అండి. ఇంకా క్లాసిక్, సంగం two six four, two seven nine, ఈ సిక్స్ జీరో ఫోర్ కృష్ణ, ఈ రకాలన్నీ కూడా పదివేలు కానించి మొదలవుతున్నాయండి. కొన్ని నాందర్శి రకాలు కానీ ఈ రకాలు కానీ హైయెస్ట్ చూసుకుంటే పదమూడు వేలు టాప్ అనుకోవాలండి మార్కెట్లో ఆ రకాలు సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు అన్నీ కూడా. తర్వాత రకం వచ్చేసి రోమీ టూ సిక్స్ షార్క్, ఈ రెండు రకాలు కూడా మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉన్నాయి. ఈ రెండు రకాలు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్లు, పదహారు వేలు డీలక్స్లు అండి. ఎందుకంటే అటు డీలక్స్కి బెస్ట్కి మధ్యలో బెస్ట్ ప్లస్ అండి. పదిహేను వేల ఐదు వందలు జరిగితే డీలక్స్ అయితే పదహారు వేలు అనుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరులు గమనించండి, మార్కెట్లో కొంచెం బిఎఫ్ రకాలు ఉన్నాయి, మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. కొంచెం కాకపోతే సేల్స్ తక్కువ ఉంది వాటికి. ఈ సంవత్సరం కాయలు అడుగుతున్నారు, క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. తర్వాత ఇంకా ఆర్మూరు, సింజెంటా బ్యాడ్కి ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఈ రెండు వచ్చేసి పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా బెస్ట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ అండి. పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్. ఎక్కువగా మార్కెట్ జరిగే విధానం చూసుకుంటే పన్నెండు నుంచి పదమూడు ఆ రకాలు ఉన్నాయి. మీడియం రకాలు ఉండే ఎట్లా అవి కూడా ఏడు వేల నుంచి తొమ్మిది వేల రూపాయల క్వాలిటీలు కొన్ని ఉంటే తొమ్మిది వేల నుంచి పదివేల రూపాయల క్వాలిటీలు అవి బిఎఫ్లు కావచ్చు, మీడియం రకాలు కావచ్చు. బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం, మీడియం బెస్ట్ ఈ రకాలు. తర్వాత సింజెంటా బ్యాంక్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్దగా కనపడలేదండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయి. అవి కూడా తొమ్మిది వేల నుంచి పదకొండు పన్నెండు వేలు, హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు వేలు కాంచి డీలక్స్ అనుకోవాలా క్వాలిటీని బట్టి. తర్వాత రకాలు టూ జీరో ఫోర్ త్రీ మాత్రం మూమెంట్ అంతగా లేదండి. ఒకళ్ళిద్దరే వ్యాపారస్తులు అడుగుతున్నారు. ధరలైతే అటు మీడియం క్వాలిటీలు పదివేలు నుంచి పదకొండు పదకొండు వేల ఎనిమిది మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది బెస్ట్లు, పదమూడు వరకు అయితే డీలక్స్ చూశానండి. ఆ పైన నాకు సూపర్ క్వాలిటీ కనపడలేదు, అంత ధర కూడా నాకు ఎక్స్ట్రా కనపడలేదండి ఎక్కువ. ఇంకా సీడ్ రకాలకు సంబంధించి ముందుగా కర్నూలు డీడీ కనుక మనం చూసుకున్నట్టయితే మార్కెట్లో కర్నూలు డీడీలో కూడా పెద్దగా సేల్స్ ఉన్నట్లేదని పెడతలేదండి. బిఎఫ్ రకాలు పెట్టినా అవి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అంటే బిఎఫ్ రకాలు పోయిన సంవత్సరం రకాలు ఆ రకాలే ఉంటాయి. ఈ సంవత్సరం క్వాలిటీలు ఏమన్నా ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు పద్నాలుగు వేలు దాకా సూపరు. ఈ సంవత్సరం కాయలు క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ ఉంటే కనుక పద్నాలుగు వేలు పైన అండి.
తర్వాత ఇంకా త్రీ ఫోర్ వన్ సంబంధించి త్రీ ఫోర్ వన్ రకం సంబంధించి నెంబర్ ఫైవ్ సంబంధించి ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. సేల్స్ పరంగా మనం చూసుకుంటే కనుక అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి త్రీ ఫోర్ వన్ పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్ అండి. జనరల్ మార్కెట్ యార్డ్లో జరిగేది. ఏదన్నా దేశవాళీ క్వాలిటీ సూపర్గా ఉంటే పదహారు వేలు అనుకోవాలండి. నెంబర్ ఫైవ్ కానీ ఇటు త్రీ ఫోర్ వన్ కానీ ఒకే విధంగా ఉన్నాయి. ఇంకా నెంబర్ ఫైవ్ క్వాలిటీ సరైన క్వాలిటీ లేవండి. పదిహేను నుంచి పదిహేను వేలు జనరల్ మార్కెట్. పదహారు వేల రకం ఆ రకం కనపడటంలో సేల్స్ కూడా నాకు అంత కనిపించలేదండి. ఆ తర్వాత బుల్లెట్ బుల్లెట్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం, పన్నెండు నుంచి పద్నాలుగు మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పదిహేను టాప్, పదిహేను డీలక్స్ అండి జనరల్ మార్కెట్. ఏదైనా బుల్లెట్ సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేల పైన. తర్వాత ఎల్లో మిర్చి అండి. ఎల్లో మిర్చి నేను బెస్ట్ వరకు చూశాను, పదిహేను పదిహేను వేల ఎనిమిది వందల రకాలు చూశాను. రైతుల కోసం కొన్ని రకాలు కూడా మార్కెట్ విధి విధానాలు తెలియజేయడం కోసం ఖచ్చితంగా వీడియో చూడండి. మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది రకాల వారీగా. నెక్స్ట్ వీడియోలో చూడండి. పదిహేను పదిహేను వేల ఎనిమిది పదిహేను పదిహేను వేల ఎనిమిది మీడియం బెస్ట్ ప్లస్లో చూశాను. డీలక్స్ అయితే పదహారు వేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈరోజు గురువారం ఈ విధంగా ఉన్నాయి. తాళైతే అటు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు కొంచెం తెల్లతాలు రంగు తక్కువ తాలుంటే పదివేలు టాపు, పదివేల ఐదు వందలు రంగున్న తాళండి. ఇంకా సీడ్ తాలుకు సంబంధించి అటు ఐదు వేలు కానించి టాప్ రేట్ అయితే ఏడు వేలు అనుకోవాలి రంగున్న తాలు. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.
ఉన్నారు కానీ.